ఒక గ్రాము తేలు విషం రూపాయలు ఎనిమిది లక్షల అరవై వేలు. Scorpion venom price. తేళ్లు మనకు అరుదుగా కనిపిస్తుంటాయి. ఓ ఇరవై ఏళ్ల కిందట చాలా రాళ్ల కింద తేళ్లు కనిపించేవి. అయితే రాంగ్రాను అడవుల సంఖ్య తగ్గిపోతుంటే తేళ్ల సంఖ్య కూడా తగ్గిపోతోంది. కానీ తేళ్లతో చాలా వ్యాపారం నడుస్తోంది. వాటి విషాన్ని ఏం చేస్తారో తెలిస్తే ఇక మీరు ఎప్పుడూ తేలును చంపరు. కొన్ని కొన్ని విషయాలు విచిత్రంగా ఉంటాయి. ఉదాహరణకు తేలు మనల్ని కుడితే మనం చనిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ అదే తేలు విషాన్ని మనం బతికేందుకు ఉపయోగిస్తారని మీకు తెలుసా? ఒక భయంకరమైన ప్రాణాంతకమైన వ్యాధికి తేలు విషం విరుగుడుగా పనిచేస్తోందని మీకు తెలుసా? ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? ఈ స్టోరీలో ఇలాంటి చాలా విషయాలు చెప్పుకుందాం. వన్ బై వన్ ఒక్కోటి చూద్దాం. తేలు విషం అనేది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పదార్థాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఎందుకంటే ఒక గ్రాము తేలు విషం ధర ఇప్పుడు సుమారు రూపాయలు ఎనిమిది లక్షల అరవై వేల దాకా ఉంది. అంత ధర ఎందుకు అంటే చాలా కారణాలున్నాయి. అసలు తేలు విషాన్ని సేకరించడం చాలా కష్టం. ఒక గ్రాము విషం సేకరించడానికి వందలు వేల తేళ్ల నుంచి విషాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కో తేలులో సుమారుగా రెండు మిల్లీగ్రాముల విషం మాత్రమే ఉంటుంది. పైగా ఈ విషాన్ని ప్రత్యేకమైన ఎలక్ట్రిక్ పద్ధతిలో సేకరిస్తారు. ఇది ఖరీదైన ప్రమాదకరమైన ప్రక్రియ. అందువల్ల తేలు విషం ధర చాలా ఎక్కువగా ఉంటుంది. మరిన్ని కారణాలున్నాయి. తేలు విషం చాలా అరుదుగా లభిస్తుంది. దీన్ని సేకరించే విధానం అత్యంత జాగ్రత్తగా జరుగుతుంది. సాధారణంగా తేళ్లను ప్రత్యేక వాతావరణంలో పెంచి వాటి తోకలోని విష గ్రంథుల నుంచి విద్యుత్ షాక్ లేదా మానవ పద్ధతుల ద్వారా విషాన్ని తీస్తారు. ఈ ప్రక్రియలో తేలు ప్రాణాలతో ఉండేలా చూస్తారు. తద్వారా మళ్లీ విషాన్ని సేకరించవచ్చు. ఎంత టెక్నాలజీ వచ్చినా తేలు విషాన్ని సేకరించడం మాత్రం అత్యంత కష్టమైన ప్రక్రియల్లో ఒకటిగా మారింది. ఈ విషాన్ని ప్రధానంగా వైద్యరంగంలో క్యాన్సర్ చికిత్స, నొప్పి నిరోధక పెయిన్ కిల్లర్స్ మందుల తయారీ, యాంటీబయోటిక్స్, ఆటో ఇమ్యూన్ వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. ఉదాహరణకు తేలు విషంలోని క్లోరోటాక్సిన్ అనే ప్రోటీన్ మనుషుల మెదడు కణితలను గుర్తించడంలో సహాయపడుతుంది. అలాగే తేలు విషంతో బ్యూటీ ప్రోడక్ట్లు, కాస్మెటిక్స్ తయారు చేస్తారు. వ్యవసాయానికి కావాల్సిన పురుగు మందుల తయారీలో కూడా తేలు విషాన్ని ఉపయోగిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా తేలు విషం ఉత్పత్తిలో ఈజిప్ట్, టర్కీ, ఇరాన్ వంటి దేశాలు ముందంజలో ఉన్నాయి. ఇక్కడ మనం ఓ విషయాన్ని మాట్లాడుకోవాలి. ఈ దేశాలను గమనిస్తే ఇవి ఎడారి, గల్ఫ్ తరహా దేశాలు. ఈ దేశాల్లో నీరు తక్కువగా లభిస్తుంది, వేడి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి చోట బ్రతకాలంటే అన్ని జీవులకు సాధ్యం కాదు. కాని తేళ్లు మొండిగా ఉంటాయి, రాళ్ల కింద బ్రతికేస్తాయి. పైగా ఎడారి తేళ్లలో విషం చాలా విషపూరితంగా ఉంటుంది. అందుకే ఈ దేశాలు ఈ విషయంలో అడ్వాంటేజ్ పొందుతున్నాయి. ఈజిప్ట్, టర్కీ, ఇరాన్ దేశాల్లో తేళ్ల పెంపకం పెద్ద ఎత్తున జరుగుతోంది. పైగా అక్కడి వాతావరణం తేళ్ల పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. విషాన్ని సేకరించిన తర్వాత దాన్ని గడ్డకట్టేలా చేస్తారు. తరువాత పొడిలా మార్చి అప్పుడు అమ్ముతారు. అందువల్ల ఆ విషం ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పైగా దాన్ని రవాణా చేయడం తేలికవుతుంది. భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో తేలు విషాన్ని సేకరిస్తున్నారు. కానీ ఇండియాలో ఇది ఒక పెద్ద వ్యాపారంలాగా అభివృద్ధి చెందలేదు.
కానీ ఈ రంగానికి ఇండియాలో చాలా ఫ్యూచర్ ఉంది అనుకోవచ్చు. ఎందుకంటే మన దేశంలో రకరకాల తేళ్లు ఉన్నాయి. తేలు విషానికి విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ అంతకంతకు పెరుగుతూనే ఉంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల ప్రభుత్వాలు ఇలాంటి స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తే తేలు విషం ఉత్పత్తిలో భారత్ నంబర్ వన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఈ రంగంలో నిపుణులు చెబుతున్నారు. తేలు విషం ధరలు భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇండియాలో ఇలాంటి స్టార్టప్ ప్రారంభించాలంటే సుమారుగా రూపాయలు ముప్పై ఐదు లక్షల నుంచి రూపాయలు తొంభై లక్షల దాకా ప్రారంభ పెట్టుబడి అవసరమవుతుంది. ఉత్పత్తి అయిన విషాన్ని యూరప్, అమెరికాలోని ఫార్మా కంపెనీలు కొనేందుకు సిద్ధంగా ఉండగలవు. అక్కడ విపరీతమైన డిమాండ్ ఉంది. సమస్య ఏంటంటే వెంటనే లాభాలు వచ్చేయవు, కొంత టైం పడుతుంది. కానీ పోటీ తక్కువ, డిమాండ్ ఎక్కువ కాబట్టి భారీ లాభాలు పొందే అవకాశాలు ఉంటాయని ఈ రంగంలో నిపుణులు చెబుతున్నారు.